నవరాత్రి అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది చెడుపై సాధించిన విజయం. శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవిని పూజించే ఒక గొప్ప పర్వం. ఈ తొమ్మిది రాత్రులు పది రోజుల పండగ వెనుకాల ప్రధానమైన అంశం మహిషాసుర సంహారం. మహిషాసుర సంహారం అనగా పూర్వకాలంలో మహిషాసురుడు అనే ఒక రాక్షసుడు బ్రహ్మదేవుడు కోసం ఘోరమైన తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడి నుండి ఒక వరం పొందాడు. ఆ వరం ఏమిటంటే తనను ఏ మగజీవి కూడా చంపలేదని, కేవలం ఒక స్త్రీ మాత్రమే చంపగలదని ఆ వరం పొందాడు. ఆ వరం పొందిన తర్వాత మహిషాసురుడు అజేయుడిగా మారాడు. ఆ వరం పొందిన గర్వంతో మహిషాసురుడు దేవతలను, మానవులను, సప్తలోకాలను హింసించడం మొదలుపెట్టాడు. దేవతలను స్వర్గం నుండి తరిమివేసి సింహాసనం ఆక్రమించుకున్నాడు. దేవతలంతా అతని చేతుల్లో ఓడిపోయి నిస్సహాయంగా మారారు. ఈ పరిస్థితి చూసిన దేవతలు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వద్దకు వెళ్ళి తమ బాధను విన్నవించుకున్నారు. దేవతల మొరవిన్న త్రిమూర్తులు తమలోని శక్తిని ఒకే చోట కలిపితే ఆ శక్తి నుండి ఒక దివ్యమైన తేజోవంతమైన రూపం ఆవిర్భవించింది. ఆమె ఆకట్టుకునే అందం, అపారమైన శక్తితో నిండి ఉంది. ఆమెను దుర్గాదేవి అని పిలిచారు. దుర్గాదేవికి శివుడు తన త్రిశూలం ఇచ్చాడు. విష్ణువు తన సుదర్శన చక్రం, వరుణుడు శంఖం ఇచ్చాడు. ఇంద్రుడు వజ్రాయుధం, అగ్నిదేవుడు అగ్నిశక్తిని, విశ్వకర్మ గండ్రగొడ్డలు ఇచ్చారు. ఇలా ప్రతి దేవత తమ తమ ఆయుధాలను, శక్తులను దుర్గాదేవికి అందించారు. ఈ ఆయుధాలను ధరించిన దుర్గాదేవి సింహంపై స్వారీ చేసి భయంకరమైన గర్జనతో మహిషాసురుడితో యుద్ధం చేసింది. ఆ గర్జనకు ముల్లోకాలు వణికిపోయాయి. దుర్గాదేవి మహిషాసురుడి మధ్య తొమ్మిది రోజుల పాటు భీకరమైన యుద్ధం జరిగింది. ఈ తొమ్మిది రోజులలో దుర్గాదేవి తొమ్మిది వేరువేరు రూపాలను ధరించి మహిషాసురుడితో పోరాడింది. దుర్గాదేవి రూపాలైన మొదటి రూపం శైలపుత్రి, రెండవ రూపం బ్రహ్మచారిణీ దేవి, మూడవ రూపం చంద్రఘంటాదేవి, నాలుగవ రూపం కూష్మాండాదేవి, ఐదవ రూపం స్కందమాత, ఆరవ రూపం కాత్యాయని దేవి, ఏడవ రూపం కాలరాత్రి దేవి, ఎనిమిదవ రూపం మహాగౌరి, పదవ రూపం సిద్ధిదాత్రి. ఇలా తొమ్మిది రూపాలతో తొమ్మిది రోజుల పాటు యుద్ధం జరిగిన తర్వాత పదవ రోజున దుర్గాదేవి తన పూర్తి శక్తితో మహిషాసురుడిని సంహరించింది. చెడుపై సాధించిన ఈ విజయాన్ని ప్రజలు విజయదశమిగా జరుపుకుంటారు. దుర్గాదేవి లోకాలను రక్షించింది కాబట్టి ఆమెను శక్తి స్వరూపిణిగా, లోకమాతగా పూజిస్తారు. నవరాత్రి అనేది ఒక పండుగ మాత్రమే కాదు, అది మనలోని చెడు ఆలోచనలను, అహంకారాన్ని తొలగించుకొని జ్ఞానాన్ని, మంచిని స్వీకరించడానికి ఒక సమయాన్ని తెలియజేస్తుంది. ఈ తొమ్మిది రోజులు మనం దుర్గాదేవిలోని తొమ్మిది శక్తులను పూజిస్తూ పదవ రోజున విజయాన్ని సాధిస్తాం. అందుకే నవరాత్రులను దుర్గా పూజగా, శరన్నవరాత్రి ఉత్సవాలుగా జరుపుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, జై దుర్గా భవానీ అని కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.